అత్యంత పురాతనమైన దామెరలో ఉన్నటువంటి శివాలయానికి పునఃప్రతిష్ఠ చేసి దాన్ని మనకు భారతదేశంలోనే గొప్ప తాత్విక అదేవిధంగా సైద్ధాంతిక విధానాలలో ఇప్పటికే భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి కమలానంద భారతి తీర్థ గారు ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు కూడా చేశారు. స్వామీజీ చెప్పండి, ఈ యొక్క ప్రతిష్టకు ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటి?
దేవాలయము అనేది ప్రాణప్రతిష్ఠతోనే ప్రారంభమవుతుంది. మన వైదిక సనాతన ధర్మంలో దేవాలయంలో దేవీ దేవతలకు ప్రాణప్రతిష్ఠ చేస్తాం. ఆ ప్రాణప్రతిష్ఠ చేస్తేనే దేవాలయం ప్రారంభమైనట్టు. ఇక్కడి నుంచి ధూపదీప నైవేద్యాలు, భక్తులు రావడం, పూజలు చేసుకోవడం, మొక్కుకోవడం ప్రారంభమవుతుంది. కాబట్టి దేవాలయ నిర్మాణము అనేది ఆగమశాస్త్రాన్ని అనుసరించి, అదేవిధంగా స్థాపత్యము శిల్పశాస్త్రాన్ని అనుసరించి నిర్మాణం చేస్తారు. కాబట్టి రెండు కూడా శాస్త్రము, అది శిల్పశాస్త్రము, ఇది ఆగమశాస్త్రం. కాబట్టి ఒక శాస్త్రీయమైన విధానంలో దేవాలయ నిర్మాణం అవుతుంది. అక్కడ మనం అనుకునేటువంటి భగవంతుని శక్తిని నిక్షిప్తం చేయడం అనేది ఇప్పుడు చేశారు. ఈ రోజు నుంచి దేవాలయంలో హిందూ ధర్మాన్ని అనుసరించి అక్కడ దేవీ దేవతలకి ఉచ్ఛ్వాస నిశ్వాస ఉండి ప్రాణసహితంగా కొలువై ఉంటారు దేవీ దేవతలు అనేది శాస్త్రం చెప్తోంది. కాబట్టి దేవాలయం అనేది విగ్రహాలు ఉండేది కాదు, ప్రాణంతో ఉండే దేవుడినే హిందువులు పూజించుకుంటారు. కాబట్టి అలా అన్ని జీవరాశులకి ప్రాణం దేవుడు పోస్తాడు. దేవాలయంలో దేవీ దేవత మూర్తులకు ఆగమశాస్త్రము వేద మంత్రాలతోటి ప్రాణప్రతిష్ఠ చేసేటువంటి విధానం మనకుంది. ఇది హిందుత్వంలో ఉండే విశేషమైన, ప్రత్యేకమైన, విశిష్టమైనటువంటి చాలా గొప్ప విధానం. కాబట్టి ఆ విధంగా ఇక్కడ గత 3-4 రోజులుగా హోమాలు చేశారు. నిన్న అదేవిధంగా ఈరోజు ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేశారు. ఇప్పుడే కుంభాభిషేకం కూడా అయింది. దీంతో మొత్తము దేవాలయ నిర్మాణము, దేవాలయ స్థాపత్యము, దేవాలయ ఆగమ శాస్త్ర అనుసారంగా ప్రాణప్రతిష్ఠ పూర్తయింది. దేవాలయం ప్రారంభం అయిపోయింది.
దామెరీశ్వరఆలయం యొక్క ప్రత్యేకత ఏ విధంగా మీరు గుర్తించారు?
అది మీరు చెప్పాలి.
ఓకే, thank you, ధన్యవాదాలు. అంటే మొత్తానికి విగ్రహాలే కాదు, ఇక్కడ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఇక్కడ జీవము ఉన్నట్టుగా గుర్తించాలి, దేవతలు ఉన్నటువంటి స్థలంగా గుర్తించాలి దామేశ్వరాలయాన్ని చెప్పి మనకు కమలానంద భారతి తీర్థ గారు చెప్తున్నారు. కెమెరామెన్ వికాస్తో జితేందర్, పుడమిటి.